వాగీశాద్యాः సుమనసः సర్వార్థానాముపక్రమే యన్నత్వా కృతకృత్యాస్యుస్తన్నమామి గజాననం చతుర్ముఖముఖాంభోజమనహం సమధూర్మమ మానసే రమతాన్ నిత్యం సర్వశుక్లా సరస్వతీ. ఈరోజు పరాశర మహర్షికి వేదవ్యాస భగవానుల వారు అవతరించిన సుదినం. వేదవ్యాస భగవానుల యొక్క అవతారం గనక లేకపోయినట్లయితే ఈరోజు మనకి జగద్గురువైన శ్రీకృష్ణ పరమాత్మను గురించి తెలుసుకునే అవకాశం మనకు ఉండదు. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పరమోపదేశమైన భగవద్గీత కూడా మనకి తెలిసే అవకాశం లేదు. భగవద్గీత అర్థం కాకపోయినా అంపశయ్య మీద చెప్పిన అంపశయ్య మీద పడుకుని భీష్ముడు చెప్పిన విష్ణు సహస్రనామం కూడా మనకు అందేది కాదు. అంతేకాదు, శంకరాచార్యుల వారు లాంటి ఉత్తమ జగద్గురువులు కూడా మనకు అందేవారు కాదు వ్యాస భగవానుల వారి యొక్క అవతారం కనుక లేకపోతే. వ్యాస భగవానులు మనకి చేసిన పరమోపకారం ఏంటి అంటే వేద విభాగం. వేదాన్ని ఎందుకు విభాగం చేయాలండి అంటే, కలియుగంలో ఉత్పన్నులైన ఉత్పన్నులయ్యే మనుషులందరూ కూడా అల్పమైన మేధాశక్తితో ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా సమగ్రమైన వేదాన్ని అధ్యయనం చేసే శక్తి ఉండదు. కాబట్టి ఒకే రూపంలో ఉన్న వేదాన్ని ఆయన నాలుగు భాగాలుగా చేసి వైశంపాయనాది శిష్యుల ద్వారా ఆయన లోకంలో ప్రవర్తింపజేశారు. వారు ఆ రోజు అట్లా ప్రవర్తింపజేశారు కాబట్టి మనం ఈరోజు అందరం కూడా వేదాన్ని అధ్యయనం చేయగలుగుతున్నాం. అంతేకాదు, వేదాన్ని అధ్యయనం చేయడమే కాదు, వేదం అధ్యయనం చేయడానికి ఎవరికైతే శక్తి లేదో, అధికారం లేదో వాళ్ళందరికీ కూడా వేదంలో ఉండే తత్వం వాళ్ళందరికీ కూడా బోధపడాలనే ఉద్దేశంతో అనంత శాఖలుగా విస్తరించున్న ఆ వేదరాశిని, ఆ వేదరాశి యొక్క తత్వాన్ని కూడా ఆయన సంగ్రహించి అష్టాదశ పురాణ రూపంలో మనకు రచించి అందజేశారు. ఇందాక చెప్పినట్టుగా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క చరిత్రని మనకు అందించిన వారు భగవాన్ వేదవ్యాస మహర్షి. శ్రీకృష్ణ ఉపదేశమైన భగవద్గీతను అందించిన వారు కూడా వారే. అంతేకాదు, సమస్త ఉపనిషత్తులను అన్నింటినీ కూడా ఎవరు అధ్యయనం చేసే శక్తి లేని వాళ్ళే ఉంటారు కాబట్టి ఆ ఉపనిషత్తుల్లో అద్వైత పరబ్రహ్మను ప్రతిపాదించే వాక్యాలన్నింటినీ కూడా ఆయన వేరు చేసి బ్రహ్మసూత్ర గ్రంథాన్ని రచించారు. ఆ బ్రహ్మసూత్ర గ్రంథాన్ని రచించడం ద్వారా ఆయన మనకి మరో జగద్గురువును కూడా ఆయన మనకు అందించారు. ఆ బ్రహ్మసూత్ర గ్రంథాలకి శంకరాచార్యుల వారు వ్యాఖ్యానం రాసిన తర్వాత ఆ వ్యాఖ్యానాన్ని చూసి సంతసించిన వేదవ్యాస మహర్షులు శంకరాచార్యుల వారికి పదహారు సంవత్సరాల ఆయుర్దాయాన్ని పెంచారు. అలా వారు అనుగ్రహించడం వల్ల శంకరాచార్యుల వారు కొంతకాలం ఉండి ఆయన సర్వజ్ఞ పీఠం మొదలైన జగద్గురు పీఠాలను ఏర్పాటు చేయగలిగారు. ఇట్లా లోకానికి జగద్గురువులను అందించిన వారు ఎవరు అంటే వేదవ్యాస భగవానులు వారు. అందుకనే ఈరోజు అనగా వ్యాస పౌర్ణిమ నాడు జగద్గురువులందరూ కూడా చాతుర్మాస్యానుష్ఠానార్థమై వ్యాసుల వారిని అర్చించడం అనేది పరిపాటి. అంతేకాదు వ్యాసాక్షతల్ని అందజేస్తారు, అంటే వ్యాస ప్రసాదాన్ని ఆ జగద్గురువులు అందజేస్తారు. అలా గురువులందరికీ గురువులైన జగద్గురువులకి పూజనీయులుగా ఉన్న వేదవ్యాస మహర్షి అవతరించిన సుదినం ఇది. ఈరోజు మనం వేదవ్యాస మహర్షితో పాటు ఆ గురు పరంపరని మనం ధ్యానం చేయడం, స్మరణ చేయడం, సంస్మరణ చేసుకోవడం అనేది మనకు అనాదిగా వస్తున్న పరిపాటి. అంటే దాంట్లో ఉన్న అర్థం ఏంటి అంటే, ఎంత మేధాసంపన్నుడికైనా సరే ఒక విషయం అర్థం కావాలి అంటే ఆ విషయాన్ని వివరించి చెప్పే ఒక వ్యక్తి ఉండాలి. ఆ విషయాన్ని వివరించి చెప్పే వ్యక్తి ఎవరైనా అవ్వచ్చు కాక, ఆ విషయాన్ని వివరించి చెప్పే వ్యక్తిలో వ్యాసుని యొక్క అంశం ఉన్నది, అనగా పరమ గురువు అయిన వ్యాసుని యొక్క అంశం ఉన్నది. అందుకని మనం కృతజ్ఞతాభావంగా ఈరోజు గురుస్మరణ చేసుకోవడం అనేది మనకి అనూచానంగా వస్తున్న ఒక పద్ధతి. గురువు యొక్క అనుగ్రహం లేనిదే ఏ పురుషుడు కూడా పూర్ణుడు కాదు. ఈ విషయాన్ని ఎప్పుడూ కూడా మనం త్రికరణ శుద్ధితో మనం నమ్ముతూ ఉండాలి. త్రికరణ శుద్ధితో ఎప్పుడూ కూడా గురుస్మరణ మనం చేస్తూ ఉండాలి. గురుస్మరణ కనుక మనం చేసినట్లయితే ఏంటి లాభం అంటే, ఆపాదమౌళి పర్యంతం గురూణాం ఆకృతిం స్మరే తస్య విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః అని గురువు గారి యొక్క నఖశిఖ పర్యంతమైన ఆ తేజో రూపాన్ని కనుక మనం ధ్యానం చేసినట్లయితే సమస్త కార్యములు మనకు సిద్ధిస్తాయి. అంతేకాదు మనకు కలిగే విఘ్నములన్నీ కూడా మనకి పోతాయి. ఆదిభౌతిక, ఆధ్యాత్మిక, ఆదిదైవిక విఘ్నాలన్నీ కూడా మనకి తొలగిపోతాయి. ఎందుకని తాపత్రయ వినాశాయ శివాయ గురవే నమః అని గురుగీత అనే గ్రంథంలో సాక్షాత్ పరమేశ్వరుడు పార్వతీదేవికి ఉపదేశం చేశారు. అట్లాగే మనం ఎక్కడ ప్రార్థన చేసినా సరే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని ప్రార్థన చేస్తూ ఉంటాం. మనకి ఎవరైతే గురువు మన పూర్వపుణ్య వశం చేత మనకి లభించారో వారే చతుర్ముఖ బ్రహ్మ రూపంగా మనం ధ్యానిస్తూ ఉంటాం. కారణం ఏంటి అంటే, ఆ గురు రూపంలో ఉన్న వ్యక్తి శిష్యుడికి విద్యను ఉపదేశం చేసి ఆ శిష్యుడికి అసలైన ఆకారాన్ని తీసుకొస్తారట. అందుకనే భర్తృహరి సుభాషితాల్లో విద్యానామనరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తం ధనం అని, విద్య అంటే ఏంటి అంటే మనిషికి ఉన్న ఒక అదనపు రూపం. ఆ రూ ఆ విద్య విద్యను పురస్కరించుకుని ఈ వ్యక్తి ఇట్లాంటి వాడురా అని లెక్కిస్తూ ఉంటారట. అందుకని ఆ అదనపు రూపాన్ని మనకి సాకారం చేసి పెట్టే గురువు చతుర్ముఖ బ్రహ్మగా కీర్తింపబడుతూ ఉన్నాడు. ఆ గురువు ఉపదేశం చేసిన తర్వాత ఆ జ్ఞానాన్ని పొంది వీడు స్థితిని పొందుతూ ఉంటాడు. అలా జ్ఞానాన్ని పొంది వీడు పైకొస్తూ ఉన్న దశలో గురువు విష్ణు రూపంగా ఉన్నాడు అని మనం ఆ శ్లోకంలో ప్రార్థిస్తూ ఉన్నాం. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు అని. పరిపూర్ణమైన జ్ఞానం పొందిన తర్వాత నేనే గురువుని, ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః అని శ్లోకంలో చెప్పినట్టుగా ఈశ్వరుడు అట్లానే గురువు, వింటున్న శిష్యుడు, వీళ్ళ ముగ్గురు ఎవరు అంటే దక్షిణామూర్తి స్వామి రూపాలు అని ఆ శ్లోకంలో మనకు కీర్తించారు. అలాగా గురువు అనుగ్రహం ద్వారా సముత్పన్నమైన జ్ఞానము పూర్తిగా పొంది నేనే గురువుని, నేనే బ్రహ్మను అనే విషయం ఎప్పుడైతే కలుగుతోందో, ఎప్పుడైతే లయించిపోతున్నాడో అప్పుడు గురువు ఈశ్వర రూపంగా ధ్యానం చేయబడుతున్నాడు. గురు దేవో మహేశ్వర అని అక్కడ చెప్తున్నారు. అలా మనం బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపంగా గురువును మనం కీర్తిస్తూ ఉంటాం. మనం ఏ ఏ గురువుల దగ్గర అయితే అధ్యయనం చేశామో వాళ్ళందరినీ ఈరోజు మనం తలుచుకోవాలి. ఆయా గురువులు కనుక లేకపోయినట్లయితే మనకి ఈ మాత్రం చదువు కూడా వచ్చి ఉండేది కాదు. కాబట్టి వాళ్ళందరి అనుగ్రహం పొందడానికి ఈరోజు తప్పకుండా గురుస్మరణం మనం చేయాలి. ఇందాక చెప్పుకున్నట్టుగా వేదవ్యాసుల వారు, ఆ తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ, ఆ తర్వాత శంకర భగవత్పాదాచార్యుల వారు, ఆ తర్వాత వారు స్థాపించిన సర్వజ్ఞాది పీఠాల్లో ఉన్న జగద్గురువులు, ముఖ్యంగా సర్వజ్ఞ పీఠాన్ని అధిష్ఠించిన జగద్గురుత్తముడైన శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారిని కూడా మనం సంస్మరించాలి. వేదవ్యాసుల వారు ఎంతైతే ఉపకారం చేశారో చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు కూడా అంతే ఉపకారం చేశారు. తన జీవితంలో నాలుగు సార్లు పెద్ద స్వామి వారు భారతదేశాన్నంతా కూడా తన చరణ కమలములచే పవిత్రీకరించి వేద మార్గాన్ని సుస్థిరం చేశారు ఆయన. అదే పరంపరలో జయేంద్ర సరస్వతి స్వామి వారు, అట్లానే విజయేంద్ర సరస్వతి మహాస్వామి వారు, అలాగే ఇప్పుడు మనకి బాలస్వామి వారుగా వెలుగొందుతున్న శ్రీ సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారుగా అదే వేదవ్యాసుల వారు ప్రకాశిస్తున్నారనే భావంతో మనం వాళ్ళందరినీ కూడా ఈరోజు స్మరణ చేయాలి. తర్వాత గురువులకి ఏది చేస్తే సంతృప్తి కలుగుతుంది అంటే వాళ్ళు మనకు అందించిన వాంగ్మయాన్ని కనుక మనకు అధ్యయనం చేస్తే అది వాళ్ళకి సంతృప్తినిస్తుంది అని బ్రహ్మచర్యేణ ఋషిభ్యః అనే వేదవాక్యంలో మనకు చెప్తున్నారు. ఏ వేదవాంగ్మయాన్ని అయితే ఋషులు యుగాంత కాలంలో అంతర్ధానం చెందిన ఆ శబ్దరాశిని తపస్సు ద్వారా వాళ్ళు గ్రహించి మంత్రద్రష్టలై గ్రహించి వేద పరంపరని స్థాపించారో ఆ ఋషుల్ని తలుచుకుంటూ వేదాధ్యయనం కనుక చేసినట్లయితే ఆ ఋషి రుణం తీరుతుంది అని మనకి చెప్తూ ఉన్నారు. బ్రహ్మయజ్ఞంలో కూడా ఋషి తర్పణాల్లో కృష్ణ ద్వైపాయనాదయో ఏ మహర్షయ అని అక్కడ మొట్టమొదటిగా ఋషి తర్పణాన్ని అందుకునేవారు వేదవ్యాస భగవానుల వారే. అట్లా వేదాన్ని మనకి అనుగ్రహించారు. వేదం ఎందుకు అధ్యయనం చేయాలి అంటే విద్యతే అనేనేతి వేద, దీని ద్వారా పరమాత్మ తెలియబడుతూ ఉంటాడు కాబట్టి దీనికి వేదము అని పేరు. అందుకని వేదాన్ని అధ్యయనం చేయాలి. ఆ వేదాన్ని అధ్యయనం చేయడంతో పాటు వేదోక్తమైన కర్మానుష్ఠానాన్ని మనం చేయాలి. కర్మానుష్ఠానం ఎందుకు చేయాలి అంటే కర్మానుష్ఠానం చేసేవాళ్ళముగా మనం పుట్టాం కాబట్టి మనం చేయాలి. శ్రీమద్ భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ, నాయన అర్జున, నువ్వు యుద్ధం మానేస్తా అంటున్నావు, యుద్ధం నువ్వు మాన మానడానికి వీల్లేదు, నువ్వేమి ఇప్పుడు సన్యాస దశలో లేవు నాయన, నువ్వు ఇప్పుడు ప్రవృత్తి మార్గంలో నువ్వు ఉన్నావు. ప్రవృత్తి మార్గంలో నువ్వు ఉన్నావు అంటే వేదం చెప్పింది నువ్వు చెప్ తప్పనిసరిగా చేసి తీరాలి. క్షత్రియుడికి ధర్మ పరిరక్షణ, శిష్ట పరిపాలన, శత్రు నిబర్హణం అనే ఉత్తమ ధర్మాలు వేదం శాసించింది. కాబట్టి నువ్వు వేదం చెప్పిన మార్గాన్ని నువ్వు చేసి తీరవలసిందే. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే అని అక్కడ ఆయన ఉపదేశం చేశారు. అట్లా వేదం ద్వారా మనం పొందుతున్న లాభం ఏంటి అంటే మనకి ఏ ఉత్తమ జన్మ అయిన మానవ జన్మ కలిగిందో ఆ మానవ జన్మ నుండి కిందికి దిగిపోకుండా ఉండడానికి మనం వేదోక్త కర్మానుష్ఠానం అనేది మనం చేస్తూ ఉండాలి. వేదోక్త కర్మానుష్ఠానం కనుక మనం చేసినట్లయితే మనకు ఉత్తమ లోకాలు కలుగుతాయి అని ప్రవృత్తి మార్గంలో ఉన్న అనగా కర్మకాండలో ఉన్న వేద భాగం అంతా కూడా మనకు బోధిస్తూ ఉంటుంది. నువ్వు ఫలానా యాగం చేసినట్లయితే నీకు ఆ స్వర్గం కలుగుతుంది అని యజ్ఞానుష్ఠానాన్ని చేయమని వేదం బోధిస్తూ ఉంటుంది. యజ్ఞానుష్ఠానం చేయడం చేయడం అంటే ఏంటి అంటే విరాట్ పురుషుని యొక్క అవయవాలైన ఇంద్రాది దేవతలను పూజించడమే యజ్ఞానుష్ఠానంలో పరమ తాత్పర్యం. అంతకంటే విశేషం ఏమీ లేదు. అలాగా ఆ యజ్ఞానుష్ఠానాన్ని విధించే వేదభాగం కర్మకాండగా మనకు వెలుగొందుతూ ఉన్నది. ఆ కర్మకాండ విధించే యజ్ఞానుష్ఠానాన్ని మనం శ్రౌతము అని మనం పిలుస్తూ ఉన్నాం. అంటే ఎందుకు శ్రౌతము అనే మాట అన్నామంటే మనకి సాక్షాత్తు ప్రత్యక్షంగా వినిపించే వాక్యాల ద్వారా ఫలానా యాగాల్ని చేయాలి, జ్యోతిష్ఠోమే స్వర్గకామో యజేత అనే ప్రత్యక్ష వాక్యం చేత మనం ఆ యాగాన్ని చేయాలి అని మనకు అక్కడ చోదన కలుగుతోంది. కాబట్టి ప్రత్యక్ష శృతులు కలిగినవన్నీ కూడా శ్రౌతములు అని మనకి ఒక వ్యవస్థ చెప్పారు.
ఇక ఆ తర్వాత అనుమాన ప్రమాణం ద్వారా శృతుల్ని తెలుసుకుని తద్వారా అనుష్ఠానం చేయడం ఏదైతే ఉందో అది స్మార్త కర్మకు సంబంధించింది అని మరో వ్యవస్థ చేశారు. ఉపనయనం చేసుకోవాలి, వివాహం చేసుకోవాలనే విషయాలన్నీ కూడా స్మృతుల్లో స్పష్టంగా చెప్పబడి ఉన్నాయి. స్మృతుల్లో స్పష్టంగా చెప్పబడి ఉన్నాయంటే అర్థం ఏంటి? ఆ స్మృతుల్ని రాసిన మహర్షులకి తద్విధాయకములైన శృతులన్నీ కూడా వాళ్ళకి తెలిసి ఉండవచ్చు అని అనుమాన ప్రమాణం ద్వారా, అనుమేయ శృతుల ద్వారా మనం తెలుసుకుంటున్నాం కాబట్టి స్మృతుల ద్వారా ఆ కర్మలన్నింటినీ కూడా అన్నింటికీ కూడా స్మార్తము అని ఒక వ్యవహారం వస్తుంది. అలాగే మనకి వేదములో ఉండే అసలు తత్వాన్ని బోధ చేయడానికి గాను మనకి దర్శనములని పేరుతో ఉన్న శాస్త్రములన్నీ కూడా అవసరపడుతూ ఉన్నాయి. ఒక్కో దర్శనం ఆ దర్శనంలో చెప్పిన విధానం విధంగా మనకి వేదాన్ని, వేదంలో ఉండే తత్వాన్ని మనకు తెలియజేస్తూ ఉంటుంది. ఉదాహరణకు మీమాంస తీసుకుంటే వేదవాక్యానికి ఇలానే అర్థం చెప్పాలి అని మనం మీమాంస ద్వారా తెలుసుకుంటాం. ఇలానే ఈ శబ్దాన్ని ప్రయోగించాలి, ఉచ్చరించాలనే విషయాన్ని వ్యాకరణ శాస్త్రం ద్వారా మనం తెలుసుకుంటాం. ఇలానే ఈ విషయాన్ని నిర్దుష్టమైన లక్షణంతో చెప్తాము అనే విషయం మన తర్కశాస్త్రం ద్వారా మనం తెలుసుకుంటూ ఉంటాం. ఇలా ఈ దర్శనాలన్నీ కూడా వేదం యొక్క తాత్పర్యాన్ని తెలుసుకోవడానికి మనకి ఉపయోగపడుతూ ఉన్నాయి. అలాగా వేదము, శ్రౌతము, స్మార్తము, శాస్త్రం. ఇహ ఆ తర్వాత అపరకర్మ అంటే నిషేకాది శ్మశానాంత అని మనకి మనుస్మృతిలో ఒక శ్లోకం ఉన్నది. గర్భాధానం మొదలుకొని ఇహ మహాప్రస్థానం దాకా మనకి కొన్ని సంస్కారములు చెప్పబడి ఉన్నాయి. ఆ సంస్కారముల ద్వారా అనగా వేద మంత్రములతో గనక మనం సంస్కారం గనక చేసుకున్నట్లయితే మనకి ఒక జ్ఞాన యోగ్యత అనేది మనకు కలుగుతుందిట. సంస్క్రియతే జ్ఞానయోగ్యత మాపద్యతే పురుషస్య చిత్తమనే అనేది సంస్కార అనే వ్యుత్పత్తిని అనుసరించి వీటిని అనుష్ఠించడం ద్వారా జీవుడికి ఒక సంస్కారం కలుగుతుంది. గార్భిక బైదిక దోషాలన్నీ కూడా ఈ సంస్కార అనుష్ఠానం చేత తొలగుతాయి. ఇహ విషయంలోకి వస్తే అపరకర్మ, మనిషి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆ దహన క్రియ ఇవన్నీ కూడా వేదోక్త మంత్రముల ద్వారా జరిగి ఆ జీవుడు ఉత్తమ గతుల్ని పొందుతున్నాడు అనే విషయం వాతమాత్మాద్యాంచగచ్చ పృథివీంచ ధర్మణ మొదలైన మంత్రాల్లో సూర్యం తేజక్షుర్గచ్చతు మొదలైన మంత్రాల్లో మనకు తెలుస్తూ ఉన్నది. అట్లా మనకి ఇవన్నీ కూడా మన అభివృద్ధికి ఇవన్నీ కూడా మన గురువులందరూ కూడా అందించారు. వాళ్ళ యొక్క అనుగ్రహం చేత మనం వీటన్నింటినీ కూడా మనం తెలుసుకుంటూ ఉన్నాము. అందుకని ఈ గురు పౌర్ణమి నాడు వాళ్ళు అందించిన గ్రంథాలని మనం యథాశక్తి పారాయణ చేసుకోవడం, కృతజ్ఞతగా వాళ్ళని స్మరించుకోవడం వలన మనకి సమస్త కార్యాలు ఈడేరుతాయి, సమస్త విఘ్నములు కూడా తొలగిపోతాయి, అందరికీ కూడా పరిపూర్ణమైన గురు అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది అనే విషయాన్ని తెలియజేస్తూ విరమిస్తున్నాను. హర హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
अधर्मस्य तदात्मानं सृजाम्यहम्।